Hi, welcome to awesome creators. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Thank you, thank you very much. నా వీడియోలన్నీ చక్కగా ఆదరిస్తున్నారు. మరి రేపటి నుంచి sravanamasam వచ్చేసిందండి. sravanamasam అనగానే చక్కగా మనం అమ్మవారిలాగా తయారైపోయి చేయని నోములు లేవు, చేయని వ్రతాలు లేవు అన్నమాట. ఈ sravanamasam అంతా మనకి పండగే పండగ. మరి ఈ sravanamasam మొదటి మంగళవారం శ్రావణ మంగళవారం. ఈరోజు శ్రావణ మంగళవారం గురించి నేను మీకు చెప్పబోతున్నాను. శ్రావణ మంగళవారం ఎవరు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఈ విషయాల గురించి నేను మీకు చెప్పబోతున్నాను అనమాట. మరి ఓకేనా? చెప్పే ముందు ఆసమ్ క్రియేటర్స్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ టాపిక్లోకి వెళ్ళిపోదాము. శ్రావణ మంగళవారం ఎవరు చేసుకుంటారు? మెయిన్ ఈ శ్రావణ మంగళవారం అనేది మనకి ఆచారం ప్రకారం చేసుకోవాలి. మన ఇంట్లో ఆచారం ఉంటే ఆచారం ప్రకారం శ్రావణ మంగళ గౌరీ నోములు నోచుకోవడం అనేది చాలా గొప్ప విషయం, చాలా బాగుంటుంది నోచుకుంటే. మరి కొత్తగా పెళ్ళైన వారు ఈ యొక్క శ్రావణ మంగళవారం నోముల్ని నోచుకుంటారు. అలాగా కొత్తగా పెళ్ళైన వారు 5 సంవత్సరాలు కంపల్సరీ ఈ నోము అనేది చేయాల్సిందే. ఒకసారి మొదలుపెట్టి 5 ఏళ్ళు ఈ నోముని నోచుకోవాలి. ఈ నోముని 5 ఏళ్ళు నోచుకుంటే ఎందుకు నోచుకోవాలి అంటే బాగుండాలి, అష్టైశ్వర్యాలతోటి భర్త బాగుండాలి, ఐదోతనం నిండుగా ఉండాలి, చక్కగా పిల్లలు పుట్టాలి, చక్కగా సంసారం వృద్ధి చెందాలి అని ఈ యొక్క మొదటి సంవత్సరం నుంచే శ్రావణ మంగళ గౌరీ నోములు నోచుకొని ఆ అమ్మవారి దయ వల్ల ఆ సంసారం అనేది సాఫీగా సాగిపోతూ ఉంటుంది. మరి అందుకని పెళ్ళైన మొదటి సంవత్సరం వచ్చే sravanamasam ఈ శ్రావణ మంగళ గౌరీ నోముల్ని కంపల్సరీ నోచుకోవాలి. ఓకేనా? కొత్తగా పెళ్ళైన వారు 5 ఏళ్ళు నోచుకున్న తర్వాత మీలో తనకి పుట్టిన ఆడపిల్లకి ఈ యొక్క ఉద్యాపన అనేది చేసుకోవడం జరుగుతుంది. లేదంటే ఏ పెళ్లిలో అయినా సరే ఈ ఉద్యాపన అనేది చేసుకోవడం జరుగుతుంది. ఆడపిల్లకి ఇవ్వాలన్నమాట ఉద్యాపన. అయితే ఉద్యాపన ఎలా చేయాలి ఏంటనేది అది ఇప్పుడు వేరే ప్రాసెస్. ఇప్పుడు నేను మెయిన్ శ్రావణ మంగళవారం నోచుకొని ఏ విధంగా నోచుకోవాలి ఏంటి అనేది నేను చెప్పబోతున్నాను అనమాట. అయితే ఈ శ్రావణ మంగళవారం ఆడపిల్లలు నోచుకోవాలి, 5 ఏళ్ళు నోచుకోవాలి. ఎందుకు నోచుకోవాలి అంటే ఐదోతనం నిండుగా ఉండాలి, అష్టైశ్వర్యాలు బాగుండాలి, అలాగే తన భర్త బాగుండాలి, పుట్టే పిల్లలు చక్కగా పుట్టాలి, వారు పెరిగి పెద్దయి మంచి స్థాయిలో ఉండాలి అని చెప్పేసేసి మొట్టమొదటిగా పెళ్ళవ్వంగానే నోచుకునే నోము శ్రావణ మంగళవారం. ఓకేనా? అయితే ఎలా నోచుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు నేను చెప్తాను.
ఈ శ్రావణ మంగళ గౌరీ నోములు కూడా ఒక్కొక్కరి ఆనవాయితీ ప్రకారం ఒక్కొక్క రకంగా చేస్తారండి. నేను ఆల్రెడీ శ్రావణ మంగళవారం నోములు అయిపోయాయి, ఉద్యాపన అయిపోయింది, ముసల్దాన్ని కూడా అయిపోయాను కాబట్టి నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను మీకు. అయితే ఈ శ్రావణ మంగళవారం ఎలా నోచుకోవాలి అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆచారం. కొంతమంది ఏంటంటే మెయిన్ ఈ శ్రావణ మంగళవారానికి ముఖ్యంగా ఏమేమి చెయ్యాలి అంటే శనగలు, వాయన దానం ఇవ్వడానికి మెయిన్ శనగలు ఇంపార్టెంట్ అండి. అటు తర్వాత జ్యోతులు, ఈ జ్యోతుల్లో వచ్చేటటువంటి కాటుక, ఇవి కంపల్సరీ. తోరణం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ నాలుగు ఈ యొక్క మంగళగౌరి నోములు అనేది కంపల్సరీ ఉండాల్సింది. ఫస్ట్ మనం శనగల గురించి తీసుకున్నట్లయితే ముందు రోజు నైట్ అంటే శనగలు గట్టిగా ఉంటాయి, నానడానికి చాలా టైం పడుతుంది. మనం పొద్దున్నే నానబెట్టుకుంటే వాయనం ఇచ్చే టైంకి గట్టిగా ఉంటాయి కాబట్టి అది బాగుండదు. కాబట్టి నేనైతే ఏం చేసేదాన్ని అయితే రాత్రే నానబెట్టేసేదాన్ని అనమాట. రాత్రి నానబెట్టేసేసి కొంచెం పసుపు వేసేసి, పసుపు ఎందుకంటే దోషం అనేది లేకుండా ఉండడానికి కొంచెం పసుపు వేసేసి రాత్రి నానబెట్టి పడుకునేటప్పుడు చక్కగా పచ్చివే కాబట్టి నానబెట్టేసేసి పెట్టేదాన్ని. వీరు మనం పూజకి పెద్దవాళ్ళు ఎవరైనా, ఇంకోటి ఏంటంటే మెయిన్ ఫస్ట్ ఇయర్ మాత్రం తల్లిగారింట్లో ఆ నోము నోచుకుంటే తల్లి నోయిపిస్తే చాలా మంచిది. కాబట్టి ఒక వారం తల్లిగారింట్లో నోచుకొని తర్వాత మిగిలినవి అత్తగారింట్లో నోచుకున్నా పర్వాలేదు, కానీ మెయిన్ తల్లి అనేది తల్లిగారింట్లో నోచుకోవడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ప్లస్ పెద్దవాళ్ళు ఎవరన్నా దగ్గరుండి ఈ నోములు నోపిస్తారు కాబట్టి వాళ్ళకి హెల్ప్గా ఉంటుంది. కాస్త తొందరగా దేవుడి పైన శ్రద్ధతోటి జాగ్రత్తగా నెమ్మదిగా చెప్పి చేయించుకుంటూ ఉంటే పెద్దవాళ్ళు ఎవరైనా వాళ్ళు శ్రద్ధగా పూజ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మనం శనగలు రాత్రి నానబెట్టేసేసుకోవాలి. దాని తర్వాత పొద్దున్నే లేచి చక్కగా వాకిట్లో ముగ్గేసేసుకొని కాస్త ముగ్గు గడపలకు పసుపు కుంకుమ పెట్టేసుకొని ఇల్లంతా శుభ్రం చేసేసుకొని తడిబట్ట పెట్టేసుకొని పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈ పూజలో మనం ఎవరిని పెడతాము అంటే గౌరీదేవిని, పసుపు గౌరిని మనము పూజించాలి. కాబట్టి గౌరమ్మని పసుపు గౌరమ్మని చేసుకొని పసుపు గౌరమ్మని పెట్టుకుంటే చాలా శ్రద్ధాభక్తులతో ఈ పూజ అనేది చేసుకోవాలి. ప్లస్ తోరణాలు, కొంతమంది తోరణం ముడులు కొంతమంది 3 ముళ్ళు వేస్తారు, కొంతమంది 5 ముళ్ళు వేస్తారు. ఒకటి ముత్తైదికి తోరణం కట్టాలి, వచ్చిన ముత్తైదికి. ఒకటి గౌరమ్మకి మనం తోరణం పెట్టాలి అమ్మవారికి, ఒకటి మనం కట్టుకోవాలి, ఇంకొకటి కత్తికి కడతా ఏదైతే చాకు ఉంటుంది మనం జ్యోతులు తయారు చేసినప్పుడు దాని విషయం నేను మళ్ళీ చెప్తాను మీకు. అలాగా 5 తోరణాలు కట్టి రెడీ పెట్టేసుకోవాలి. ఇక జ్యోతుల విషయానికి వస్తే నెయ్యి దీపాలు పెట్టాలి. జ్యోతుల్లో నెయ్యితోటి జ్యోతులు వెలిగించాలి. అయితే ఈ జ్యోతులు కొంతమంది 5 వెలిగిస్తారు. కొంతమందికి ఏంటంటే ఈ సంవత్సరం 5 మందిని మనం ముత్తైదుల్ని ఇచ్చుకున్నాం అనుకోండి, ఇదే కంటిన్యూ 5 సంవత్సరాలు 5-5 మంది ముత్తైదులకే వస్తారు. కొంతమందికి ఏంటంటే ఈ సంవత్సరం 5 మంది ముత్తైదులకి ఇస్తే నెక్స్ట్ ఇయర్ 10 మంది ముత్తైదులకి ఇవ్వాలి, ఆ నెక్స్ట్ ఇయర్ 15 మంది, అలాగా 5 సంవత్సరాలలోపు 25 మంది ముత్తైదులకి మనము వాయనం ఇవ్వాల్సి వస్తుందన్నమాట. కాబట్టి మ్యాక్సిమం ఒకవేళ మధ్యలో ఏదైనా ఒక వారం మిస్ అయితే 25 పోయి 50 మందికి ఇవ్వాలి. అంటే ఒక్కొక్క దగ్గర మనకి బ్రాహ్మణ ముత్తైదులు దొరుకుతారు, దొరకరు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? అడ్డం రాకుండా జాగ్రత్తగా టాబ్లెట్లు వేసుకొని ఏ ఇబ్బందులు లేకుండా, ఏ వారానికి ఇబ్బంది లేకుండా కంప్లీట్ చేసుకోవాలి. మనకి హైదరాబాద్లో అయితే నల్లకుంటలో కానీ, రామాలయం, నల్లకుంట రామాలయం కానీ, శంకరమఠం కానీ, ఇక్కడ బ్రాహ్మణులు ఎక్కువగా ఉన్న చోట అయితే అయిపోతారు, ఇబ్బంది ఏమి లేదు. 50 మంది కాదు 100 మందికైనా పెట్టేసుకోవచ్చు. కొంతమంది ఊర్లల్లో అయితే గమ్మున దొరకరు. కొంతమందికి 5 మందే ఉంటారనమాట, పెరగరు. ఇంకా ప్రతి సంవత్సరం 5 మంది, ఆ 5 మందికే ఇచ్చుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు, జ్యోతులు ఉంటాయి కదా, ఆ జ్యోతులు వెలిగించినప్పుడు వాళ్ళే తినేసేస్తారు. కొంతమంది ఏంటంటే వచ్చిన ముత్తైదులకి ఆ జ్యోతుల్ని ముత్తైదులకి ఇచ్చేస్తారు. మనం వాయనం ఇచ్చేటప్పుడే ఆ జ్యోతుల్ని కూడా ఇచ్చేస్తారు. కానీ కొంతమంది ఇవ్వరు, తినేస్తారు. అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ప్రకారం వారి యొక్క పద్ధతి ప్రకారం వాళ్ళు చేసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ జ్యోతులు కొంతమంది తింటారు, కొంతమంది వాయనంగా ఇస్తారు. కొంతమంది ఏంటి, వెలుగుతున్నప్పుడే ఇంటికి ముత్తైదులు వచ్చినప్పుడు వెలుగుతున్న జ్యోతిని వాళ్ళు వాయనంలో పెట్టి ఇచ్చేస్తారు. అంటే వెలుగుతున్న జ్యోతులు అంటే కొంతమందికి ఏంటంటే ఇంటికి వస్తారు, కొంతమంది ఇంటికి రాలేరు, మనమే వెళ్ళి వాళ్ళ ఇంటికి ఇవ్వాల్సి వస్తుంది. అలాంటప్పుడు అది వెలుగుతున్న జ్యోతి ఎలా తీసుకెళ్ళాలి, మామూలుగా అలాగా ఇచ్చేస్తారు. అలాగా ఒక్కొక్క అంటే ఇంకొకటి ఏంటంటే అవకాశాన్ని బట్టి సందర్భాన్ని బట్టి కొన్ని మనం మార్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. కొంతమంది దొరకరు, ఏం చేస్తాం, అలాగా కాలానుగుణంగా మార్పులతోటి అలాగ వెళ్తూ ఉంటాం. కానీ నియమంగా చేసుకుంటే వీలైనంత మటుకి చాలా మంచిది. ఇంకొకటి నైవేద్యం, పులగం నైవేద్యం పెడతాం అమ్మవారికి. పులగం నైవేద్యం పెట్టి ఆ పులగాన్ని చక్కగా ఎవరైతే పూజ చేసుకున్నారో వారు ఆ పులగాన్ని ఆ రోజంతా తినేసి చక్కగా రాత్రి టిఫిన్ చేసుకొని, అంటే ఆ రోజు మసాలా ఫుడ్డులు, అల్లం వెల్లుల్లిపాయలు లేకుండా, ఎందుకంటే వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి, నోము చేసుకుంటున్నాం కాబట్టి నిష్టగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ రోజు ఆ పులగమే ప్రసాదంగా తినేసి సాయంత్రం టిఫిన్ చేసేసుకొని పడుకుంటే అయిపోతుంది. ఇక ఆ రోజు మంగళవారం అమ్మవారిని కదపకూడదు. మరుసటి రోజు చక్కగా మళ్ళీ స్నానం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి అప్పుడు అమ్మవారిని కదిపేసి తీసేసేసేయాలి. అయితే చక్కగా ఈ ఆడపిల్లలు ఏంటంటే ఇవాళ రేపు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి కొంతమంది మాకు లీవ్ లేదండి, లేకపోతే మేము చేయలేమండి, ఏముందిలేండి ఆచారం అని అనుకుంటూ ఉంటారు. కానీ తల్లిదండ్రులు మాత్రం పిల్లలకి ఈ నోములు ఈ పూజలు చేయిస్తే నిజంగా ఆ ఇల్లు చాలా బాగా వృద్ధి చెందుతుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. నిజంగా ఆడవారే ఆదిశక్తి అండి అంటారు కదా, అట్లా మనమే ఒక అమ్మవార్లలాగా ఉంటామండి. చక్కగా చీర కట్టుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని, తల్లో పువ్వులు పెట్టుకొని, చేతికి గాజులు వేసుకొని ఎంత అందంగా ఉంటారండి వాళ్ళు. పూజ చేసుకుంటున్నప్పుడు చూడాలి, నిజంగా వాళ్ళే అమ్మవార్లలాగా నాకైతే అనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే మా అమ్మాయి చేసుకుంటూ ఉంటుంది, బయట నేను చాలామందికి చూస్తూ ఉంటాను కదా. కాబట్టి ఈ వ్రతాలు, ఈ గౌరీ ఫస్ట్ మ్యారేజ్ అయినప్పుడు చక్కగా ఫస్ట్ వచ్చే నోము గౌరీ శ్రావణ మంగళవారం నోములండి. చక్కగా వాళ్ళు అలాగా పెళ్ళైన కొత్తల్లో చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటారండి. వాళ్ళని చూడడానికే ముచ్చటగా ఉంటారు. కాబట్టి తప్పకుండా వాళ్ళు ఏ సాకులు చెప్పినా కానీ వినకండి, చక్కగా వాళ్ళ దగ్గర నోములు చేయించండి, వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే పుట్టినిల్లు మెట్టినిల్లు వాళ్ళు ఇప్పుడు కొత్తగా వారి యొక్క జీవనాన్ని సాగించవలసినటువంటి రోజులు కాబట్టి వాళ్ళకి ఇవన్నీ నేర్పిస్తూ ఉంటే అమ్మవారి యొక్క ఆశీర్వచనం కూడా బాగుంటుంది. ఏమంటారు? Thank you అండి. ఇంకా మనకి sravanamasam వరలక్ష్మి వ్రతం, వరలక్ష్మి వ్రతం అంటే కూడా నాకు చాలా చాలా భక్తి శ్రద్ధలతో చేసుకునే పండగ అండి వరలక్ష్మి వ్రతం. ఈ ఆడవాళ్ళంతా కూడా వాళ్ళకైతే అసలు ఇంకా అమ్మవారికి ఏం కొందాం, మనం ఏం కొనుక్కుందాం, ఏం చీరలేదు కట్టుకుందాం, అమ్మవారికి ఏ చీర కడదాం, అమ్మవారికి డెకరేషన్ ఎలా చేద్దాం, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవి వ్రతం కూడా చాలా చాలా బాగా చేసుకుంటూ ఉంటారు ఆడవాళ్ళు. చేసుకోవాలండి, అలా చేసుకుంటూ ఉంటేనే ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ఏమంటారు? <laughs> Thank you అండి. ఈ శ్రావణ మంగళవారం శ్రావణ మంగళ గౌరీ నోముల గురించి నాకు తెలిసింది నేను చక్కగా చెప్పాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు చక్కగా మెసేజ్ చేయండి. ఇలాంటి విషయాలు 10 మందికి ఫార్వర్డ్ చేయండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. Thank you అండి.